వ్యక్తి దండు హరీష్ మీద దాడి జరిగింది. ఈ దాడి జరిగిన సమాచారం మాకు రాగానే మేమందరూ కూడా నగర అధ్యక్షులు, సింగనమల నియోజకవర్గాలు, మరి జిల్లా నగర కమిటీ సభ్యులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ప్రస్తుతం ఆయన పరిస్థితి అయితే మెరుగ్గానే ఉంది. డాక్టర్లతో కూడా మేము మాట్లాడడం జరిగింది. అయితే ఇది ఎందుకోసం దాడి జరిగిందనేది కొంచెం మేము పోలీసులతో కూడా ఇప్పుడు మాట్లాడాలి. పోలీసులతో మాట్లాడిన తర్వాత ఏదైనప్పటికీ ఎవరైతే ఈయన మీద దాడి చేసినారో వాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లో ఉపేక్షించే పరిస్థితి లేదు. ఈ విధంగా మేము పోలీస్ శాఖకు కూడా, పోలీస్ అధికారులకు కూడా తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికలు అవన్నీ కూడా రాబోతున్నాయి. దాంట్లో భాగంగా జరిగిందా రాజకీయ కుట్ర లేదా వ్యక్తిగతంగా విషయాలు అని చెప్పి పోలీసులతో మేము కొంచెం సమాచారం తీసుకోవాల్సిన అవసరం ఉంది. తీసుకున్న తర్వాత తదుపరి విషయాలు మళ్ళీ మేము మీకు తెలియజేస్తాం. ఏదైనప్పటికీ ఈ విధంగా జరగడం మేమందరూ కూడా చాలా బాధపడుతున్నాం. ఇంకొకసారి చెప్తున్నాం, ఎవరైనా ఈ దాడికి ఎవరైతే పాల్పడినారో వాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించేది లేదు. వాళ్ళకి ఎంతటి అండ ఉన్నా కూడా వాళ్ళని ఖచ్చితంగా కటకటాలకి పంపించే వరకు మేము అందరూ కూడా అతనికి అండగా ఉంటామని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
సింగనమల నియోజకవర్గం సింగనమల మండలం పెద్దమట్లగుండలో జనసేన పార్టీ క్రియాశీలక మెంబరు, మండల ప్రధాన ఉపాధ్యక్షులు దండు హరీష్ పైన ఈరోజు ఉదయం కొంతమంది దాడి చేశారు. ఆ దాడిలో రాజకీయ పక్షమా లేకుంటే వ్యక్తిగతమా లేకుంటే భూ తగాదాలు అనేది పోలీసులు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. నేను పొద్దున్నే సిఐ గారితో కూడా ఎస్ఐ గారితో కూడా మాట్లాడడం జరిగింది. అది దర్యాప్తు చేస్తున్నామండి. ఏం దర్యాప్తు చేసిన వెంటనే వాళ్ళపైన ఎవరైతే దాడి చేసినా వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అని సిఐ గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా ఫోన్ చేశారు. వాళ్ళు కూడా దీనిపైన, ఎందుకంటే జనసేన పార్టీ కూటమిలో భాగంగా ఉంది కాబట్టి పోలీసులు కూడా చాలా వేగంగా దర్యాప్తు చేస్తున్నారు. తదుపరి విషయాలు ఏమన్నా ఉంటే కనుక ఖచ్చితంగా జనసేన పార్టీ హరీష్ పైన దాడి చేసిన వాళ్ళపైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని సింగనమల నియోజకవర్గం ఇన్ఛార్జిగా డిమాండ్ చేస్తున్నాను. జై జనసేన.
సింగనమల నియోజకవర్గం పెద్దగొట్లి మందరం విలేజ్లో ఉన్నటువంటి దండు హరీష్ పైన జనసేన పార్టీ క్రియాశీల సభ్యుడైనటువంటి దండు హరీష్ పైన దాడి జరిగింది. ఏదేమైనప్పటికీ దాడి అనేది హేయమైన చర్య. ప్రజాస్వామ్యంలో ఏదైనా కానీ మీరు లీగల్గా పోయి ఏదైనా తీర్ సమస్య తీర్చుకోవాలి కానీ దాడి అనేది చేయడం హేయమైన చర్య. ముఖ్యంగా మేము తెలియజేస్తున్నాము, జనసేన పార్టీ క్రియాశీలక సభ్యునికి ఏదైనా కానీ నష్టం జరిగితే ఖచ్చితంగా జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ అండగా ఉంటారు. మేము ఒకటి తెలియజేస్తున్నాం, పోలీసు వారి కూడా తదుపరి విచారణ చేసి ఖచ్చితంగా దోషులు ఎవరైనా కానీ ఇంకోసారి ఇటువంటి రిపీట్ కాకుండా చేయాలని, వాళ్ళ పర్సనల్ కక్షలు ఏవైనా ఉండొచ్చు, ఒకవేళ ఏదైనా కానీ సమస్య ఉంటే లీగల్గా పోయి సమస్యను తీర్చుకోవాలి కానీ దాడి చేయడం అనేది మంచిది కాదు. ఇంకొకసారి ఇటువంటి రిపీట్ కాకూడదని మేము తెలియజేస్తూ పోలీసు వారు వెంటనే చర్య తీసుకోవాలని కూడా తెలియజేస్తున్నాం.
పెద్దమట్లగొందిలో హరీష్ అనే జనసేన నాయకుడిపై తీవ్రంగా దాడి చేశారు. వైసీపీ కార్యకర్తలైన వారు వచ్చి హరీష్ని కొడవలితో, రాళ్లతో, కట్టెలతో కొట్టి ఆయనను గాయపరిచారు. ఆయన ఈరోజు ఎమ్మెల్సీ చేసుకొని ప్రభు ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నారు. కాబట్టి దీనిపై తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. దీనిపై పోలీసు వాళ్ళు విచారించి దోషులకు కఠినంగా శిక్ష పడాలని, జ జనసేనలో తీవ్రంగా కష్టపడే ఈ హరీష్ని కావాలని ద్వేషించి ఆయన జనసేన పార్టీ కార్యకర్త అని వైసీపీ నాయకులు కొట్టారు.
సింగనమల కాన్స్టిట్యున్సీ నియోజకవర్గంలో పెద్దమట్లగొంది గ్రామంలో జనసేన పార్టీ యువ నాయకుడు, మండల ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్న యువ హరీష్ అనే దండు హరీష్ అనే అబ్బాయిని ఈరోజు వైసీపీ నాయకులు కిరాతకంగా వేటకొడవెండలతో నరకడం చాలా దు దుర్మార్గం. ఈ దుర్మార్గానికి ప్రతి ఒక్కరూ మేము కూటమి పార్టీ కూడా అందరూ కలుగజేసుకొని ఈ వైసీపీ నాయకుల్ని ముందు బుద్ధి చెప్పారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉండి అదే బలం ఈరోజు కూడా ఉందని చెప్పి వాళ్ళు అధికారంగా చేయాలని చూస్తున్నారు. అయితే పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో బుద్ధి చెప్పినా కూడా ఇంకా బుద్ధి రావడం లేదు. కూటమి ప్రభుత్వం అనేది పవన్ కళ్యాణ్ కూడా ఇలాగే దూషించి ఈరోజు రోడ్డు మీద పడినారు. దీన్ని ఇప్పుడైనా గ్రహించుకునే వైసీపీ నాయకులు ఎవరిని ఎలా చేయాలని చెప్పి దాన్ని కొద్దిగా స్పందించి పోలీసులు కూడా దీని మీద కఠిన చర్యలు తీసుకు.